Hello, good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు నా హెల్త్ అయితే ఓకేనండి, పర్వాలేదు ఇంత ముందు మీద. ఈరోజైతే ఫ్రైడే అండి. లాస్ట్ ఫ్రైడే లాస్ట్ ఫ్రైడే ఇదే టైంకి చాలా అంటే చాలా హడావిడిగా ఉన్నాము లేడీస్ అందరం కూడాను. ఇది థర్డ్ వీక్ అండి, మూడో శుక్రవారం, శ్రావణ మాసం మూడో శుక్రవారం అనమాట. లాస్ట్ వీక్ నాలుగు గంటలకే లేచి పూజలు అన్నీ చేసేసాము. ఈరోజు అయితే ఐదింటికి లేచి నిదానంగా అన్నీ చేసుకుంటున్నాం అనమాట. లాస్ట్ వీక్ నాకు తెలిసి నేనైతే నాలుగు గంటలకు లేచాను. లేచి అందరూ లేచి ఉంటారు. లేచి ఇంకా నైన్ లోపే నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు పిల్లల స్కూల్ ఉంది, ఇతనికి ఆఫీస్ ఉంది. పిల్లలకి స్కూల్కి అయితే పంపించలేదు, ఇతనికి ఆఫీస్కి అయితే పంపించాను అనమాట. పూజ అంతా ఇద్దరు మొత్తం నలుగురం కంప్లీట్ చేసుకొని అతను ఆఫీస్కి అయితే వెళ్ళారనమాట. మంచిగా చేసుకున్నాము. నాకు వీడియో అయితే షూట్ చేయడం అవ్వలేదు నైన్ లోపే కాబట్టి. ఇంకా ఏదో చిన్నగా లాస్ట్లో చిన్న క్లిప్ అయితే తీసాను, అదే ఇంకా యాడ్ చేశాను వీడియోలోని. సరే, ఈరోజు అయితే టైం అయితే ఫైవ్ అయ్యిందండి. ఇప్పుడే లేచాను అనమాట. స్నానం అయిపోయింది, ఇంకా పూజకైతే స్టార్ట్ అవుతున్నాను. పూజ అయ్యాక ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు, వంట అన్నీ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? అలాగే చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఈ మధ్య వీడియోలు అయితే తీయటం లేదండి, హెల్త్ బాగోక. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా హెల్త్ రికవర్ అవుతుందన్నమాట. అందుకని ఇప్పుడు కొంచెం వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా నాకు లైక్ ఇస్తే నాకు కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది అనమాట, ఓకేనా? ప్రస్తుతానికైతే ఇదండి. మీరైతే చూస్తూ ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి, ఓకేనా? పూజ అయితే అయిపోయిందండి. టైం అయితే సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. పిల్లలు ఇంకా లేవలేదు. నేనైతే కొంచెం కాఫీ పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళకి ఇప్పటి నుంచి ఎందుకు లేపడం అనేసి ఇంకా లేపలేదన్నమాట నేను. ఇంకా వాళ్ళని లేపి స్నానాలు చేయించి ఇంకా ఉంటాయి కదా కొన్ని, అవి అయిపోతే నేనైతే కొంచెం కాఫీ కలుపుకున్నాను, కొంచెం కాఫీ తాగుదామని. బీన్స్ కర్రీ వండుదామని బీన్స్ కాయలు నైటే నేను మొత్తం అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. బీన్స్ ఫ్రై చేస్తానన్నమాట. అలాగే చారు ఉంది, ఇంకా చారు వేడి చేసి పెట్టేస్తాను పిల్లలకి. ఈ రెండు అయితే అయిపోతాయి. ఈరోజు వంట ఏమీ లేదు పెద్దగా, అంటే రైసు చారు, చారు ఉంది ఆల్రెడీ, రైసు బీన్స్ కర్రీ అనమాట, ఈ రెండేని. ఎందుకంటే నైట్ టిఫిన్ తిన్నారు, నైట్ టిఫిన్ తింటే కంపల్సరీ నేను మార్నింగ్ మజ్జిగన్నమే పెడతాను అనమాట, ఎందుకంటే వేడి చేసేస్తుంది అనమాట. అందుకని ఎప్పుడో చల్లగా ఉంటే మాత్రం నైట్ మార్నింగ్ టిఫిన్ పెడతాను రెండు పూటలు కూడా. టైం ఉంది కదా అని కొంచెం కాఫీ కలుపుకున్నాను అనమాట. పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయండి, పెళ్ళిళ్ళు బాగా అవుతున్నాయి ఈ మంత్ మొత్తం పెళ్ళిళ్ళేని.
మా అమ్మాయి లేచింది, స్నానానికి వెళ్ళింది. ఇంక మా వాడు లేలేదు. ఇంక ఇప్పటి నుంచి ఎందుకని నేనే లేపలేదన్నమాట. ఇంకా వాళ్ళ లంచ్ బాక్సులు అన్నీ తీయాలి, రెడీ చేయాలి. ఇక్కడైతే లంచ్ బాక్సులు అయితే రెడీ అయిపోయాయండి. ఈరోజు తొందరగా స్టార్ట్ అయ్యారు. ఈ బాక్స్ క్యాప్ ఇది. బీన్స్ కర్రీ అయితే చేశాను అనమాట. నైట్ చేసిన పచ్చడి ఉంటే వాడు అన్నంతో తింటున్నాడు. ఇదిగోండి రసం పెట్టాను ముగ్గురికి, మూడు బాటిల్స్ రసం పెట్టేశాను ముగ్గురికి. ఇదిగోండి అయిపోయినట్టేని కర్చీఫ్లు. ఇంకేమైతే ఇక్కడ స్టార్ట్ అయ్యి ఫోన్ చూస్తుంది అనమాట. కిచెన్ అంతా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. కొబ్బరి చెప్పులు ఉన్నాయి ఇదండి. ఈరోజు ఇంకా పూజ కోటి ఉంది, పూజ కోటి ఇంట్లో కొట్టాను. అదో కొబ్బరికాయ ఉందన్నమాట. ఈ కొబ్బరికాయలన్నీ ఏం చేయాలో మరి చూడాలి. నైట్ అయితే ఈ టమాటాలు తెచ్చారండి, బాగున్నాయి. దేశవాళీ టమాటాలు లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మరి కేజీ ఎలాగో తెలియదు కానీ ఇది వరకు తెచ్చిన టమాటాలు అయితే కాయల్లాగా అలాగే ఉండిపోయేవి, ఉడికేవి కాదనమాట. ఎగ్స్ కూడా తెచ్చారు. ఎగ్స్ ఈ రోజుకైతే కాదులేండి, ఈరోజు రేపటికి. అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేసేసాను ఇప్పుడేని. ఇంకా శారీ అయితే మార్చేసాను, ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ నేను అదే శారీ కట్టుకొని పూజ చేస్తాను అనమాట. అదే సంధ్యాదీపం పెట్టుకుంటాను. అందుకని ఇప్పుడు శారీ అయితే మార్చేసాను. మళ్ళీ ఆ శారీతో టిఫిన్ చేసి మళ్ళీ అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇంకా అదేమి నాకు నచ్చదనమాట. అందుకే వెంటనే ఆ శారీ తీసేసి, పిల్లలు వెళ్ళంగానే ఆ శారీ తీసేసి ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను. ఇంక ఈవినింగ్ మళ్ళీ అదే శారీ స్నానం చేసి అదే శారీ కట్టుకుని సంధ్యాదీపం పెట్టుకుంటాను అనమాట. అందుకనేసి ఓకేనా. ప్రస్తుతానికైతే ఇది మీరైతే చూస్తూ ఉండండి. అయితే తీసానండి. ఇవైతే రెండే సార్లు నేను టెంపుల్స్కి కట్టేసుకున్నాను అనమాట. అంటే వెంట వెంటనే తీసేసా తీసేస్తాను, ఉంచను. ఇంకా సెకండ్ టైం ఒకసారి కట్టేసి అప్పుడు వాష్ చేస్తాను అనమాట. ఇవైతే తీసాను, వాష్ చేయాలి. ఇదిగోండి ఈ చీర ఒకటి ప్లస్ ఈ చీర ఒకటి, ఇవన్నీ క్లీన్ చే తడపాలన్నమాట. నా చీర మీద బ్లౌజ్ అనమాట ఇది. కట్ వర్క్ చేయించాను, కట్ వర్క్ వర్క్ అలా పెట్టి కుట్టించాను అనమాట. ఇది ఇది వచ్చి బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టి ఇంకా బ్యాక్ సైడ్ హోల్ పెట్టించి కుట్టించాను అనమాట. ఇది ఇలాగా ఒక చేత్తో ఏం కనపడుతుంది మీకైనా, ఇలా హోల్ పెట్టించాను అనమాట. ఇలా దీనికి కూడా లైట్గా కట్ వర్క్ పెట్టించాను. ఆమె ఏంటంటే హ్యాండ్స్కి కిందన నడుంకి పెట్టింది కానీ పైన నెక్కి అయితే పెట్టలేదన్నమాట. నేనే కంగారు పెట్టానులేండి ఆమెకి. ఇంకా అదనమాట. ఇదైతే వరలక్ష్మి పూజకి తీసుకున్న చీర అనమాట. ఇదిగోండి, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఈ చీర. ఈ మ ఎక్కువ ఈ మధ్యన ఎక్కడ చూసినా ఇవే చీరలు, కట్ వర్క్ శారీస్ అనమాట. కాలు తగలకూడదు, కాలు తగిలేస్తుంది. ఇదిగోండి, సింపుల్గా తీసుకున్నాను. నాకు ఎప్పుడూ వరలక్ష్మి పూజకి హడావిడి హడావిడి అయిపోద్ది అనమాట. పెద్దగా అంటే ముందుగా ప్లాన్ చేసుకున్నా సరే ఆ టైం అయ్యేటప్పటికి హడావిడి అయిపోద్ది అనమాట. ఇంకా ఆ టైంకి ఏది దొరికితే అది అన్నట్టు తీసుకుంటాను. రేపు మార్నింగ్కి తెల్ల మార్నింగ్ మార్నింగే పూజ, ఇంకా నైట్ అదే షాపింగ్కి వెళ్తే ఏం దొరికితే ఏది దొరికితే అది తీసుకోవాలి, ఏదో ఒకటి తప్పదు కాబట్టి తీసేసుకున్నాను అనమాట. ఉండాలి కంపల్సరీ, ప్రతి ఇయర్ పెడుతున్నా కాబట్టి అదనమాట. ఇప్పుడు ఈ చీరల పని అయితే పట్టాలన్నమాట. వీటికి షాంపూలో పెట్టడమో లేకపోతే సర్ఫ్లో పెట్టడమో చూడాలి. ఒక్కొక్కటి తడపాలి, కలర్లు వదిలేస్తాయేమో అని అదొక టెన్షను. ఇంకా తడిపేసి ఇంకా ఐరన్కి ఇచ్చేస్తే అయిపోద్ది అనమాట. ఈ కట్ వర్క్ శారీకి వరలక్ష్మి పూజ శారీకి అయితే ఈ బ్లౌజ్ అయితే వచ్చిందండి. బాగుంది బ్లౌజు, కలరు ఈ ఎల్లో వచ్చిందనమాట చిన్నగా. ఇగోండి ఇక్కడ కూడా ఇదే లేసు ఇదే కట్ వర్క్ శారీ మొత్తం ఇచ్చాడనమాట అంచు. ఇంకా అదనమాట ప్రస్తుతానికి. ఇంట్లో ఖాళీగా ఈరోజు పడుకోకూడదు కదా, ఏదో ఒకటి ఇంకా అని అలాగా నేనైతే ఇంకా తవ్వే కొద్దీ వస్తాయి అన్నట్టు చీరలన్నీ మడతలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఖాళీగా కూర్చొని ఏం చేయాలని చెప్పి ఇంకా చీరలు అయితే తడపలేదు, అక్కడే ఉన్నాయి. ఇంక నేను ఈ బీరువా అంతా మొత్తం అన్నీ కెలికి కెలికి వదిలేసాను అనమాట, అన్నీ తీసేసి. ఇంకా ఒకటని చూసామంటే ఇంకా అన్నీ తీయాల్సి వస్తుంది అలాగనమాట. ఇప్పుడు ఒంటి గంట అయిపోయింది టైం, ఒంటి గంటన్నర అయిపోయింది టైము. ఇప్పుడైతే లంచ్ చేసి ఆ చీరలు అనేవి తడుపుతాను అనమాట. లంచ్కి అయితే ఇంకా ఒంటి గంటన్నర టైం అయిపోతుంది కాబట్టి తొందర తొందర తినేయాలి. రైస్ కూడా కొంచెమే ఉంది, అలాగే కర్రీ కూడా కొంచెమే ఉందన్నమాట. ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే నేను ఒక్కదాని కోసం మళ్ళీ వండుకోవాలన్నమాట. ఏది ఉంటే అది తినేయడమే. ఒక్కదాని కోసం వండుకున్న అది మళ్ళీ ఉండిపోద్ది నైట్ కోసం. నైట్కి అయితే రవ్వ దోశ వేద్దామని చూస్తున్నాను, చూడాలి.
ఇడ్లీ పిండి దోశ పిండి ఏం లేవు, అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా రవ్వ దోశ అనుకోండి ఇష్టంగా తింటారు. నిన్నటితోనే ఇడ్లీ పిండి కూడా అయిపోయింది. రాత్రి రొట్టె పెట్టాను అనుకుంటా. ఇంకా హాఫ్ డే అయిపోయింది, ఇంకా హాఫ్ డే ఉంది. హాఫ్ డే ఎలాగో మెల్లిగా గడిపేయాలన్నమాట. టీవీ కూడా రీఛార్జ్ అయిపోయింది మార్నింగ్ మార్నింగ్ ఈరోజు. బోర్ కొడుతుంది టీవీ చూసుకుని. ఏదైనా పాత సినిమాలు వస్తే కొంచెం కాలక్షేపం పెట్టుకుంటాను అనమాట. అది కూడా లేదు. ఎంతైనా ఫోన్ చూస్తాం, ఫోన్ మాట్లాడతాం. ఫోను ఇంట్లో ఉంటే ఫోన్లో మాట్లాడడానికే టైం అంతా సరిపోద్ది. అలాగని ఎక్కువ నేను మాట్లాడను, కొంచెం తక్కువే మాట్లాడతాను. ఎవరైనా చేస్తే మాట్లాడతాను, ఎప్పుడైనా బోర్ కొడితే నేను చేస్తాను అంతే. ఈరోజు మార్నింగ్ నుంచి ముగ్గురు చేశారు. ఒకటి మా సిస్టర్ ఒకటి చేసింది ఒరిస్సా నుంచి, ఇంకోటేమో మా ఫ్రెండ్ వైజాగ్ నుంచి తను ఒకటి చేసింది, ఇంకా రాజమండ్రి నుంచి మా వదిన ఒకటి చేసింది. ముగ్గురితో మాట్లాడిన మాట్లాడుతూ మాట్లాడుతూ అలాగా బట్టలన్నీ సర్దేసుకున్నాను అనమాట. మార్నింగ్ సెక్షన్ ఎలాగో గడిచింది, ఇంక ఈవినింగ్ చూడాలి. అదే మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు. ఈవినింగ్ పిల్లలు వచ్చేస్తారు, కాలక్షేపం అయిపోతుంది. అయిపోయిందండి లంచ్ అయితే. సామాన్లు అయితే కొంచెం ఉన్నాయి, క్లీన్ చేసుకోవాలి సామాన్లు. నేను కొంచెం ఉన్నాయి పెద్ద పెద్దవన్నీ, నేను అవి అయితే క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసేసి ఇంకా చిన్న చిన్న డ్రెస్సులు రిపేర్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. అవి అయితే చూసుకుంటాను ఇప్పుడు. అంటే ఎప్పటి నుంచో పక్కన పెట్టాను అవి తీసి, టైం అవ్వట్లేదు అనేసి. ఇంకా ఆ బట్టలు అయితే ఇప్పుడైతే తీసేసి నీట్గా మళ్ళీ స్టిచ్ స్టిచ్చింగ్ చేయాలన్నమాట. దొరికాయి అనమాట అవి. బీరువా అంతా తీస్తా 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 ఉంటే దొరికాయి. స్టిచ్చింగ్ అయితే ఇదిగోండి ఈ టాపులు, ఇది ఒక టాపు. మిషన్కి ఆయిల్ అయితే ఫుల్గా వేసానండి. ఇది ఒక టాప్ అనమాట. ఇప్పుడు వీటి పని పట్టాలి. ఆయిల్ వేసాను, అంటేస్తుందేమో చూస్తున్నాను. ఫుల్గా ఆయిల్ వేసాను అనమాట. మిషన్కి వేయడం ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను, ఎప్పటికప్పుడు వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను అనమాట. ఇంక ఈరోజు గుర్తొచ్చింది, ఎలాగ పనిలో పని అవుతుందని చెప్పి ఇంకా దీన్ని ఎప్పుడు కప్పి ఇలా కప్పి పెడతానమాట. కప్పి పెట్టలేదు అనుకోండి దుమ్మంతా పట్టేస్తుంది. ఇప్పుడు ఈ రెండు డ్రెస్సుల పని పడతాను. లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ పట్టుకుంటే అస్సలు వాయిస్ వినిపించదండి. లెఫ్ట్ రైట్ హ్యాండ్తో పట్టుకున్నాను అనుకోండి వాయిస్ వినిపిస్తుంది. చీర ఇక్కడే పెట్టాను తీసేసి, ఇంక ఈవినింగ్ ఇది కట్టుకుంటాను కదా అనేసి. ఇదిగోండి ఈ రెండు టాపులు అయితే కొంచెం లూజ్ అయ్యాయని కొంచెం రెండు ఆ పక్క ఈ పక్క స్టిచ్లు వేయాలన్నమాట. వేద్దాం అనుకుంటున్నాను, లూజ్ అయిపోయి రెండును రెండు టాపులు ఎప్పటి నుంచో పక్కన పెట్టాను. ఇదొకటి ప్లస్ ఇదొకటి. ఆడవాళ్ళకి బట్టలు ఉండాలే కానీ అన్నీ గుర్తొస్తాయి అన్నమాట. లేదులేండి చాలా రోజులు అయిపోయింది రెండు. ఇప్పుడే ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను కానీ అది రిటర్న్ పెట్టాను. ఇప్పుడే వచ్చాడు అతను. ఇదొక డ్రెస్ ఇచ్చేసాను అనమాట. తింటుంటే మధ్యలో ఫోన్ వచ్చింది, ఇంకా వెళ్ళాను. వెళ్ళి ఇంకా డ్రెస్ ఇచ్చేసాను. బాగాలేదండి అసలు, స్టిచ్చింగ్ బాగాలేదు. ఒకసారి మీకు వీడియోలో చూపించుంటాను లాస్ట్ టైము. అది చాలా డేస్ నుంచి ఉండిపోయింది. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళరేమో అనుకున్నాను, ఇంకా వేస్టే నా మనీ అనుకున్నాను. కానీ లక్కీగా వచ్చారు, తీసుకొని వెళ్ళారు. ఇంకొకటి అయితే ఉంది, అది కూడా రిటర్న్ పెట్టాను. నేను ఒక కలర్ పెడితే ఒక కలర్ బ్లౌజ్ పీస్ వచ్చిందనమాట, వర్క్ బ్లౌజ్ పీసు. అది కూడా మీకు చూపించే ఉంటాను. ప్రస్తుతానికైతే ఇది నేను మళ్ళీ ఇవన్నీ రిపేర్ చేయటం అవన్నీ మీకు ఇంకెందుకులేండి ఇదంతా. కానీ వీడియో అనేది ఈవినింగ్ కంటిన్యూ చేస్తాను. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. పిల్లలు వచ్చాక వీడియో కంటిన్యూ చేస్తాను, ఓకేనా? సిక్స్ థర్టీ అయిందండి. మా వాడైతే వచ్చేసాడు అనమాట. వేసుకో. నేనైతే దీపం పెట్టేసుకున్నాను. ఇగో ఇప్పుడే వచ్చి స్నానం చేశాడు. ఇంకా మా అమ్మాయి అయితే రాలేదు, తను సి ఫార్టీ టు సెవెన్కి వస్తుంది అనమాట.
ఎందుకంత లేటు?
ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా, అందుకే లేట్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే టిఫిన్కి రెడీ చేయాలి తొందర తొందరగా. అతను కూడా వచ్చేస్తారు, సిక్స్ థర్టీ అయిపోతుంది కాబట్టి. వచ్చిందా? రాలేదు. కొంచెం బట్టలు అయితే ఉన్నాయండి ఫో మడత పెట్టడానికి. వీళ్ళైతే వచ్చేసారనమాట స్కూల్ నుంచి. రిలాక్సేషన్ కోసం ఒక పది నిమిషాలు ఫోన్ అయితే చూస్తారనమాట. రాగానే ఇద్దరు ఫోన్ కానీ టీవీ కానీ. వీళ్ళకి ఇంకేం పెట్టలేదు, ఇంక డైరెక్ట్గా టిఫిన్ పెట్టేద్దాం అనేసి ఇంకేం ఇవ్వలేదన్నమాట. వాళ్ళైతే వర్కులు చేస్తున్నారు. ఇదిగోండి ఇంకా దోశలకైతే కలుపుతాను పిండి. రవ్వ దోశలు వేద్దాం అనుకుంటున్నాను.
కొత్తిమీర కొత్తిమీర ఆనియను సారీ కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి జీలకర్ర వేసి రవ్వ దోశకైతే కలుపుతాను. చూపిస్తాను మీకు కూడా, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇదివరకు ఆల్రెడీ చూపించాను, చూపించాల్సిన అవసరం లేదు. ఇదివరకు వీడియోలో అయితే పెట్టాను అనమాట రవ్వ దోశ ఎలాగేస్తారు ఏంటనేసి. ఒకసారి మీరైతే మీకు కావాలనుకుంటే చూడండి. దోశలు అయితే వేస్తున్నానండి, రవ్వ దోశలు అయిపోయి వస్తున్నాయి. ఇక్కడ వీళ్ళైతే తింటున్నారనమాట. ఇంకా బొంబాయి చట్నీ ప్లస్ పల్లి పల్లీ చట్నీ చేశాను, రెండు కాంబినేషన్ బాగుంటుంది అనేసి రవ్వ దోశలతోని. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి. స్టవ్ దగ్గర అయితే అస్సలు ఉండలేకపోతున్నాను, చాలా అంటే చాలా వేడిగా ఉందన్నమాట. తప్పదు కదా, అందుకని ఇంకా పైన ఫ్యాన్ కూడా వేసాను. ఇదిగోండి పైన ఫ్యాన్ తిరుగుతుంది, అయినా వేడిగా ఉంది, బాగా వేడిగా ఉందన్నమాట. ఇంకా పాటలు వింటూ ఆ టీవీ సౌండ్ అయితే తలపోటు వస్తుంది అనమాట నాకు, అందుకే ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటాను, పాటలు వింటూ అలాగా పని చేసుకుంటాను అనమాట. ఇదిగోండి రవ్వ దోశ అయితే అయిపోయాయి, లాస్ట్ నాకేనమాట. పిండి తప్పెల నిండా కలిపాను, అయిపోయింది. ఇంకా లాస్ట్కి రెండు ఉంటే నేను వేసేసుకున్నాను అనమాట. ఇలాగ వస్తాయి అన్నమాట రవ్వ దోశలు, చాలా బాగుంటాయి. ఇదివరకు మీకు వీడియోలో చూపించాను. ఇంకా స్టవ్ బంద్ చేసేయడమని చూడండి, ఇలా వేసేస్తే అదే వేడి కాలుతుంది. సింక్లో పడేయడమేని, తీసుకెళ్ళేలాగా సింక్లో వేసేస్తే అయిపోద్ది. ఇంకా నేనైతే నేనైతే దోశలు అయితే వేసేసుకున్నాను. అలా అయితే తినేసారు, ఎటోలో అటు వెళ్ళిపోయారు అనమాట. టీవీలో ఒకరు, ఫోన్లో ఒకరు, కింద కాటకి. నాకైతే రెండు చట్నీలు ఉంచారు, ఎందుకంటే పల్లీ చట్నీ కొంచెం, బొంబాయి చట్నీ కొంచెం. ఎందుకంటే రెండు దోశలు ఉన్నాయి నాకు.
మనం నిజంగానే ఆ లెటర్లో మెన్షన్ చేసినట్టు క్రైమ్స్ చేసామని అనుకుందాం.
పల్లీ చట్నీ బొంబాయి చట్నీ కలిపేస్తే బాగుంటుంది అనమాట
బట్ బయట ఎంతో మంది ఎన్నో క్రైమ్స్ చేస్తూ ఉంటారు కదా, మనల్ని ఎందుకు ఇక్కడ రప్పించారు అంటే మనం చేసిన క్రైమ్స్కి వాడికి ఏదో కనెక్షన్ ఉంది.
ఈ దోశలకి. బాగుంటాయి, కరకరలాడతాయి, పేపర్ దోశలాగా వస్తాయి అన్నమాట.
అది తెలుసుకోవాలంటే మనం ఎలా వచ్చామని కాదు, ఎందుకు వచ్చామని తెలుసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్.
సౌండ్ వస్తుందా?
Veda, let's start with you. What have you done? నువ్వేం చేసావు చెప్పు. వేద, ఇది నేను జడ్జ్ చేయడానికి కాదు, నువ్వేం చేసావో చెప్తే మనందరికీ హెల్ప్ అవుతుంది.
పల్లీలో కొంచెం కొబ్బరి వేసాను, మంచి టేస్ట్ వచ్చింది.
ప్లీజ్ బయటికి రా.
అనుకోకుండా చేశాను అనమాట.
నేను స్టాండప్ కమెడియన్ కాకముందు బ్యాంక్లో వర్క్ చేసేదాన్ని. న్యూ డిపార్ట్మెంట్లో సెల్వి అనే తమిళ అమ్మాయి క్యాష్ ఇన్ఛార్జ్గా జాయిన్ అయింది. కొద్ది రోజుల్లోనే మేము బాగా క్లోజ్ అయిపోయాము. ఆ టైంలోనే సడన్గా మా నాన్నగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. డాక్టర్ ఇమీడియట్గా సర్జరీ చేయాలి, టెన్ ల్యాక్స్ ఖర్చు అవుతుందన్నారు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ విషయం సెల్వీకి చెప్పి బ్యాంక్ నుంచి టెన్ ల్యాక్స్ తీసి ఇవ్వమని టూ డేస్లో రిటర్న్ ఇచ్చేస్తానని చెప్పాను. అనుకోకుండా ఆ నెక్స్ట్ డేనే హెడ్ ఆఫీస్ నుంచి ఇన్స్పెక్షన్కి వచ్చారు. క్యాష్ ఫ్రాడ్ కేసులో సెల్వీని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
ఎవరైనా వేస్తే ఐదారైనా తినేయచ్చు, అంత బాగుంటాయి.
ఆ అవమానంతో సెల్వీ సూసైడ్ చేసుకొని చనిపోయింది.
మనమే వేసుకొని మనమే తినాలంటే తినబుద్ధి అయ్యదు.
నా మిస్టేక్ వల్ల సెల్వీ ప్రాణాలతో లేదనే నిజాన్ని నేను తీసుకోలేకపోయాను.
ఓకే, సో మీ స్టోరీలో ఎఫెక్ట్ అయింది సెల్వి.
కొంచెం లైట్గా కొత్తిమీర, కొంచెం లైట్గా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, జీలకర్ర బాగా గుండ కొట్టేసేసి దోశల పిండిలో దోశ వేసుకుంటే పేపర్ దోశలు బాగుంటాయి.
సార్ మీరు చెప్పండి. ఓకే డ్యూడ్, చిల్,
ఇష్టం అంటే అల్లం కూడా వేసుకోవచ్చు.
నేను చెప్తాను.
తీసుకురా. సరేలే, అయిపోయండి. నేను కూడా టిఫిన్ చేసేసాను. టైం అయితే టెన్ అవుతుందన్నమాట. ఇంకా దోశలు వేయటం అంటే చాలా చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట. అలా నించోని వేయాలి. చాలా అంటే చాలా వేడిగా ఉంది స్టవ్ దగ్గర. ఇంకా ఎలాగో ఒకలాగా వేసేసాను, తినేసాము, అయిపోయింది. ఇంకా ఈ రోజుకైతే ఇక్కడతో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసిన వాళ్ళు. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఇంకా రేపటి వీడియోతో మళ్ళీ ఫ్రెష్గా సాటర్డేతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye bye, good night all of you.